రాష్ట్రంలో అంగన్వాడీలకు సంబంధించి అరెస్టులు తర్వాత ముందు anganwadi సమస్యలు పరిష్కరించండి అని చెప్తున్నారు. అరెస్టులు తర్వాత చేద్దరు కానీ కానీ ముందు సమస్యలు అయితే పరిష్కరించాలని వైసీపీ ప్రభుత్వంపై టీడీపీ అధినేత చంద్రబాబు మండిపడ్డారు. సమస్యల పరిష్కారం కోసం పదకొండు రోజులుగా సమ్మెలో ఉన్న అంగన్వాడీల నిరసనలు ప్రభుత్వం పట్టించుకోవటం పట్టించుకోకపోవటం జగన్ ప్రభుత్వం అహంకార ధోరణికి నిదర్శనం అని చెప్పేసి దుయ్యబట్టారనమాట. సేవకు ప్రతిఫల ప్రతిరూపంగా ఉన్న అంగన్వాడీల సమస్యల పరిష్కారం కోసం చిత్తశుద్ధితో ప్రయత్నం చేయకపోగా న్యాయం కోసం రోడ్లెక్కిన వారి నిరసనలను అణిచివేయటం దుర్మార్గమని ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండు వేల పద్నాలుగు నాటికి నాలుగు వేల రెండు వందల వేతనం పొందుతున్న అంగన్వాడీలకు తమ ప్రభుత్వ హయాంలో ఆరు వేల మూడు వందల నుంచి పదివేల ఐదు వందలు చేశామని తెలిపారు. ఎటువంటి ఆంక్షలు లేకుండా సంక్షేమ పథకాలు కూడా అందించామన్నారు. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంగన్వాడీల కష్టాలు మొదలయ్యాయని, వారి కష్టాలు పట్టించుకోకుండా జీతం పెంచమని కోరే వారిపై దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారన్నారు. పెరిగిన ఖర్చులకు అనుగుణంగా వారి జీతాలు పెంచలేదని, అన్ని జీతాలు చెల్లింపులు కూడా చేయలేదంటూ అంటే మండిపడ్డారు. సో ఈ విధంగా వైసీపీ ప్రభుత్వం అర్థం చేయలేని అర్థం లేని ఆంక్షలు పెట్టి వారి సంక్షేమ పథకాల కోతలు పెడుతుందని చెప్పేసి దుయ్యబట్టారనమాట. సో ఈ విధంగా వీరికైతే న్యాయం చేయాలని కోరుతున్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.